ఒక మట్టి పాత్రలో పాలు పోసి మీరు దాంట్లో 11 లవంగాలు వేయండి. 11 లవంగాలు వేసి మీకు దగ్గరలో కాలువ కానీ చెరువు కానీ ఉంటే అక్కడికి వెళ్ళిపోయి మీరు ఏం చేస్తారంటే, మీరు ఈ యొక్క మంత్రం చదువుతూ ఈ యొక్క అంటే ఒకసారి మంత్రం చదవటం, దాంట్లో ఒక లవంగా తీసేసి పారే నీళ్ళ వేయటం, ఒకసారి మంత్రం చదవటం, దాంట్లోంచి ఒక లవంగా తీసి పారే నీళ్ళ వేయటం. ఈ విధంగా మీరు 11 సార్లు మంత్రం చదవాలి, 11 లవంగాలు నీళ్ళ వేయాలి. మంత్రం వచ్చేసి ఓం ప్రచండ కాళికి ఖర్చు విముక్తి ఆవాహం భవ. ఈ యొక్క మంత్రాన్ని మీరు 11 సార్లు చదవాలి, 11 సార్లు లవంగాలు తీసి దాంట్లో వెయ్యాలి. ఇది ఎందుకు వెయ్యాలి అంటే విపరీతమైన ఒక అప్పుల్లో మునిగిపోయి ఉండేవాళ్ళు కానీ, లేకపోతే ఎంత సంపాదిస్తున్న ధనం మాకు నిలబడతలేదు అనుకుంటున్న వాళ్ళు కానీ, కోట్ల అప్పున్నా సరే ఈ యొక్క ప్రయోగం చేస్తే వాడు కరెక్ట్గా 40 రోజులకల్లా వాడుకున్న సమస్యలు మొత్తం పూర్తిగా నెరవేరిపోవడం జరిగింది అన్నమాట. ఆ విధంగా వేసిన తర్వాత ఆ మిగిలిన పాలను మీరు చేతులు రెండు చేతులతో కొట్టుకొని నీళ్ళు ఈ విధంగా వేస్తే ఎవరికైతే మీరు అప్పున్నారో మా అప్పు మొత్తం తీరిపోయినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను తల్లి అని ఆ మట్టి పాత్రతో సహా మొత్తం ఆ పాలు దాంట్లో పోసేసి ఆ మట్టి పాత్ర దాంట్లో ఈడ్చిపెట్టేయండి చాలు. ఆటోమేటిక్గా ఆ నీళ్ళలో కొట్టుకుపోయిన విధంగా మీ ఖర్చులు కానీ మీ ఏదైనా సరే పూర్తిగా వెళ్ళిపోతే మీకు ధనం అనేది విపరీతంగా రావటం జరిగిద్ది.